హాయ్ హలో ఫ్రెండ్స్, నమస్తే, welcome back to my channel. ఈరోజు అయితే ఛత్రపతి శివాజీ మహారాజుకి కత్తిచ్చిన అమ్మవారి దర్శనం అయితే చేయబోతున్నాము. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, వీడియో అయితే ఇంట్రెస్టింగ్ ఉంటుంది. Please like, share and subscribe.
ఇక్కడ కనిపిస్తున్న గుడి తుల్జాపూర్లోని తుల్జా భవానీ అమ్మవారి స్వయంగా వెలసిన అమ్మవారి ఆలయం. చూస్తున్నారు కదా అమ్మవారిని. మూల విరాట్ అమ్మవారు ఇలా అయితే ఉంటారు. అమ్మవారి మహిమలు చాలా విచిత్రమైనవి. అంతేకాకుండా మనం రాజులు చక్రవర్తులు అని పిలుచుకుంటాం కదా, వాళ్ళ అందరికీ కూడా ఈ తుల్జాపూర్ అమ్మవారు కులదేవత కూడా. ఆలయ ప్రాంగణంలో చింతామణి అనే ఒక పేరిట గుండ్రని రాయి ఒకటి ఉంటుంది. ఇక్కడ కనిపిస్తుంది కదా. రాయి మీద చేతిని గట్టిగా అదిమి పట్టి మనసులో మనం ఏదైతే కోరిక కోరుకుంటామో అప్పుడు ఆ రాయి కుడివైపుకు తిరిగితే మనం అనుకున్నది జరుగుతుంది అని, అలాగే ఎడమవైపుకు తిరిగితే మంచి జరగదు అని అర్థం. తుల్జాపూర్ నడి ఒడ్డున ఉన్న అమ్మవారి ఆలయం జగన్నాథ కొలువై ఉన్న ఒక కోటలా కనిపిస్తూ ఉంటుంది చూడడానికి. అమ్మవారు చూడండి ఎంత అలంకరణ మూర్తిగా, ఎంత పసుపు కుంకుమలచో ఆభరణాలచే ఎంత అందంగా కనిపిస్తున్నారు కూడా. అందరూ కూడా అమ్మవారిని నమస్కరించుకోండి. అభిషేకం కూడా చాలా బాగా కన్నుల విందుగా ఇక్కడ జరుగుతుంది. అంతేకాదు ఎన్నో మహిమలున్న అమ్మవారు ఈ తుల్జాపూర్ భవానీ అమ్మవారు. చత్రపతి శివాజీ గారికి ఖడ్గాన్ని బహుకరించిన అమ్మవారు కూడా ఈ అమ్మవారే. చత్రపతి శివాజీ గారికి విజయ ఖడ్గాన్ని ఎలా ప్రసాదించిందో ఆ కథ ఏమిటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఛత్రపతి శివరాజుకి విజయ ఖడ్గాన్ని ప్రసాదించిన అమ్మవారు కలలో కనిపించి విజయ ఖడ్గాన్ని ఇచ్చారు. దీనికి ఒక కథ కూడా ఉంది. బీజాపూర్ సుల్తాన్ సైన్యాధ్యక్షుడు అయిన అఫ్జల్ ఖాన్ పదహారు వందల యాభై సంవత్సరంలో అమ్మవారి గుడిని ధ్వంసం చేశాడు. అమ్మవారి మూల విరాటును కూడా ధ్వంసం చేశాడు. అందుకు ఛత్రపతి శివాజీ ప్రతీకారం తీర్చుకోవాలి అని అనుకున్నాడు. అమ్మవారిని ఆరాధించాడు. అప్పుడు అమ్మవారు కలలో కనిపించి విజయ ఖడ్గాన్ని శివాజీ గారికి ప్రసాదించారు. అప్పుడు అమ్మవారు శివాజీ గారికి నీకు ఎప్పుడు విజయం సిద్ధిస్తుంది అని వరాన్ని కూడా ప్రసాదించారు. అఫ్జల్ ఖాన్కు ఎదురెళ్ళిన శివాజీ అమ్మవారి కృప వలన అమ్మవారు ఇచ్చిన ఆయుధంతో అఫ్జల్ ఖాన్ అయితే చంపేశారు.
ఆ ఖడ్గం మూడు వందల యాభై ఏళ్ళ వరకు శివాజీ దగ్గరే ఉంది. మూడు వందల యాభై ఏళ్ళ తర్వాత లండన్ విక్టోరియా మ్యూజియంలో ఉంది. దాని తర్వాత కాఠ్మండ్లో తీసుకొచ్చారు. అఫ్జల్ ఖాన్ మరణంతోనే శివాజీ గారికి ఛత్రపతి అనైతే పేరు వచ్చింది. మనకు ఇంతవరకు ఛత్రపతి శివాజీ అనైతే పిలుచుకుందాం, పేరు ఎలా వచ్చింది అనేది అయితే తెలియదు కదా.
ఈ విధంగా శివాజీ గారికి ఛత్రపతి శివాజీ అని అయితే పేరు వచ్చింది. అసలు అమ్మవారికి ఎక్కడైనా ఏకాంత సేవ జరుగుతుంది, కానీ గుడిలో ఉండే మూల విరాట్ని అంటే విగ్రహాన్ని తీసి
శయన మందిరంలో నిద్రపుచ్చుతారు. ఇది చాలా విశేషం. గర్భాలయం నుండి అమ్మవారి మూల విరాటును తీసుకువచ్చి శయన మందిరంలో నిద్రపుచ్చుతారు. ఇలా సంవత్సరంలో మూడు సార్లు చేస్తారు. అదే భాద్రపద మాసంలో బహుళ అష్టమి నుంచి అమావాస్య వరకు, విజయదశమి నుంచి ఆశ్వీజ పూర్ణమి వరకు, పుష్యపాడ్యమి నుంచి సప్తమి వరకు నిద్రిస్తారు. ఈ నిద్రించే సమయంలో గర్భాలయంలో ఎటువంటి పూజలు జరగవు. అమ్మవారి శయన మందిరంలో అన్ని పూజలు చేస్తారు. అమ్మవారి నిద్రోత్సవాన్ని దర్శించేందుకు వేలాది మంది భక్తులు తరలివస్తారు. ఆ దృశ్యాన్ని చూడడం చాలా అద్భుతంగా ఉంటుంది. అమ్మవారికి ప్రతినిత్యం పరమాన్నం, బొబ్బట్లు, కూరలు, చట్నీ, కోసంబరి, అప్పడాలు, జీడిపప్పు, శాకాహార పదార్థాలనే నైవేద్యంగా సమర్పిస్తారు. ప్రతిరోజు జరిగే నైవేద్యం సేవ చాలా అద్భుతంగా ఉంటుంది. అమ్మవారిని పసిపాపలా భావిస్తూ అర్చకులు నైవేద్యం తినిపిస్తారు. అదే కాకుండా అమ్మవారికి ప్రత్యేకమైన దేవీ శరణాత్రులలో మాంసాహారాన్ని కూడా నైవేద్యంగా సమర్పిస్తారు. శాకాహారాన్ని నోటికి అందిస్తారు, కానీ మాంసాహారాన్ని మాత్రం పాదాల వద్ద సమర్పిస్తారు. అక్కడ మహిషాసురుడు ఉంటాడు అని అర్చకులు చెప్తారు. పోలాల అమావాస్య రోజున అమ్మవారికి గర్భాలయంలోకి జోడెద్దులను తీసుకువస్తారు. పశు సంపద బాగా ఉండాలి అని ఇలా చేస్తారు. ఏ ఆలయంలో లేని విధంగా ఇక్కడికి జోడెద్దులను తీసుకువచ్చి అమ్మవారి గర్భాలయంలో మూల విరాట్ వద్ద దగ్గర వరకు తీసుకెళ్ళి అక్కడ జోడెద్దులకి పూజలు చేసి మళ్ళీ ఆలయం చుట్టూ ప్రదక్షిణ చేసి తీసుకెళ్తారు. చూడండి, జోడెద్దులు ఎలా కనిపిస్తున్నాయి కదా, కొమ్ములు తిరిగిన జోడెద్దులు. ఇలా ఈ ఆలయంలో చాలా వింతలున్నాయి. చూడండి, జోడెద్దుల్ని ఈ ఉత్సవం చూడడానికి చాలామంది భక్తులు తరలివస్తారు.
ఇక్కడ కనిపిస్తున్న దేవుడు కాలభైరవుడు. దీపావళి రోజున కాలభైరవుడి ఆలయం నుంచి ఒక పెద్ద సమిధను తీసుకువస్తారు. ఆ సమిధను గర్భాలయంలో వెలిగించి ఆలయ ప్రదక్షిణ చేస్తారు. పెద్దగా ఎగిసిపడే మంటలని దిష్టి దోషాలు తొలగిస్తాయని భక్తుల నమ్మకం. ఆలయం నుండి బయటకు తీసుకువచ్చి గంగాజలంతో శాంతింపజేస్తారు. ఇలాంటి ఉత్సవం తుల్జాపూర్లో పాటు వారణాసిలో మాత్రమే జరుగుతుంది.
అంత పెద్ద సమిధ నుండి అమ్మవారి దగ్గర వెలిగించుకున్న చిన్న చిన్న కాగడాలు తీసుకొని ఇంటికి వచ్చి అదే అగ్నితో దీపాన్ని ఇంటిలో వెలిగించుకోవడం ఇక్కడ అతిపెద్ద మరొక విశేషం. అమ్మవారి శరన్నవరాత్రులలో మహిషాసుర వర్ధినిగా అమ్మవారిని శాంతింపజేయడానికి ఆలయ ప్రాంగణంలోనే ఖడ్గంతో ఒక మేకను బలిస్తారు. అగ్నిగుండంలో ఆ మేకని ఆహుతి చేస్తారు. ఇది చూడడానికి ఒళ్ళు గగ్గురు పరుస్తుంది, అంత భయంకరంగా ఉంటుంది. ముఖ్యమైన రోజును విజయదశమి దసరా రోజున అమ్మవారిని నిద్రకి తీసుకెళ్ళి అక్కడ శయనమందిరంలో అమ్మవారిని నిద్రింపజేస్తారు. తెల్లవారుజామున అభిషేకం చేసి నూట ఎనిమిది చీరలు ధరింపజేస్తారు. చివరగా తెల్లటి వస్త్రంతో అమ్మవారిని భక్తుల జేజేల నడుమ బయటకు తీసుకువచ్చి ప్రాకారణ ప్రదక్షిణ చేయిస్తారు. అమ్మవారిని చూసిన భక్తులు జేజేల నడుమ తుల్జా భవానీ జై అంటూ గులాల్ పొడి కుంకుమ జల్లుతారు. అప్పుడు మొత్తం ఆలయం అరుణమయంగా మారుతుంది. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో చివరి వరకు చూసిన వాళ్ళందరికీ చాలా ధన్యవాదాలు. వీడియో అయితే లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.